ఇప్పుడు ఆ ఏర్పడినటువంటి జ్యోతి స్తంభము ముందు కంటిని ఆకర్షించింది. అర్ధరాత్రి పుట్టింది. అందుకే మీరు చూడండి ఎప్పుడు చేస్తున్నాం మనం శివరాత్రి అంటే, ఏమండి మీ అందరూ రేపు రాత్రి ఏడు గంటలకి రండి పూజ చేసుకోవడానికి అన్నామా, రేపు ఉదయం రండి పూజ చేసుకోవడానికి అన్నామా? రేపు ఉదయం రండి అన్నాం. అప్పుడు మీరు ఏమనాలి? ఏమండి మీరు ఈ పూజ ఎందుకు చేయిస్తున్నారు? శివరాత్రి కాబట్టి. శివరాత్రి అనగానేమి? రాత్రి పూజ. మరి అటువంటప్పుడు మీరు రాత్రి చేయించకుండా పొద్దున చేయించడం ఏంటి? మీకు చిత్రం ఏమిటో తెలుసా అండి, మన సంప్రదాయంలో సనాతన ధర్మంలో అన్ని రాత్రి శబ్దంతో ఉంటాయి. శరణ్ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, వసంత నవరాత్రులు, అన్ని రాత్రులే. ఏమిట రాత్రులు ఏమిటి అంటే, రాత్రులు అనగా చీకటి. చీకటి ఎందు ఏమవుతుంది? దొంగకి దొంగకి తేడా తెలియదు. ఆత్మవస్తువుకి శరీరానికి భేదం తెలియనటువంటి అజ్ఞాన స్థితి చీకటి. ఇప్పుడు ఈ చీకటిలో ఉన్న వస్తువు ఉన్నట్టు తెలియాలంటే ఏది ఉండాలి? నా ఫిక్స్డ్ డిపాజిట్ రిసీట్ తీసుకొచ్చి అక్కడ పిలిస్తే పెడితే తెలుస్తుంది ఏమిటి? అది దొంగో దొంగో. ఏది పట్టుకొచ్చి పెట్టినా తెలియదు. ఒక దీపం పట్టుకొచ్చి పెట్టాను అనుకోండి, తెలుస్తుంది. దీపం తెలియడానికి ఇంకో దీపం అక్కర్లా, దీపపు కాంతిలో దీపం తెలుస్తుంటుంది. ఇది పరబ్రహ్మం, ఇది జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగ కాంతిలో మీరెవరో మీకు తెలుస్తుంది, మీకు లోకంగా కనపడుతున్నది ఏమిటో మీకు తెలుస్తుంది. ఇప్పుడు రాత్రి అనగా అజ్ఞానం పోవడానికి శివానుగ్రహానికి మీరేం చేస్తున్నారు? తెల్లవారకట్ట నుంచి పూజ చేస్తున్నారు. అంటే భక్తితో నిలబడుతున్నారు. ఇప్పుడు ఈ భక్తితో నిలబడి రాత్రి ఏం చేస్తారు? జాగరణ చేస్తారు. జాగరణం అనగానేమి? జాగరణం అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో రకంగా నిద్రపోకుండా ఉండుట కాదు. ఏదో ఒక ప్రయత్నం చేత నిద్ర రాకుండా వెర్రికేకలేసుకుంటూనో, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ చేసుకుంటూనో, పనికి మాలిన పనులు చేస్తూనో నిద్రపోకుండా నిగ్రహించుకుంటే మీరు పావుని కొట్టట్లేదు, పుట్టని కొడుతున్నారు. దానివలన ప్రయోజనం ఏమిటంటే ఒక పాప ఫలితం పోయిందేమో, ఎవరినో నిద్రపోకుండా చేసినందుకు మీరు నిద్రపోకుండా ఉన్నారేమో. దాన్ని నిద్రపోకుండా ఉండమని చెప్పలేదు శాస్త్రం, జాగరణ చెయ్యి అంది. మీరు చూడండి, ఓ మాట అంటుంటాం మనం సాధారణంగా, ఏమండి నిన్న రాత్రి పడుకుందాం అనుకుని ఇలా తలుపేద్దామని వెళ్ళానండి, తలుపేద్దామని వెళ్ళేటప్పటికీ ఇంట్లో చిన్న త్రాచుపాము పిల్ల కనపడింది, గబగబా కర్రపట్రా కర్రపట్రా అన్నాను, వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ వంటింట్లో వెతికి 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 చూసేటప్పటికీ లటక్కని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. రాత్రల్లా జాగరణమేనండి, పాము కనపడలేదు, పొద్దున్న దొరికిందండి అంటాం. అంటే ఇప్పుడు మీరు వెతుకుదాని లేదు, ఏదో దొరికితే దొరుకుతుంది, లేకపోతే లేదు, ఏమవుతుందని చెప్పి మెల్లిగా కూర్చుని కునుకు తీస్తూ బాసుం పెట్టేసుకుని, ఒసే ఈ పెట్టి తీస్తాను చూడు ఇక్కడ ఏమైనా ఉంటుందేమో త్రాచుపాం పిల్ల అని బాసుం పెట్టేసుకుని ఎంతసేపు మీరు వెతుకుతానని చెప్పి హాయిగా కూర్చుని పెట్టెలు వీళ్ళు ఆగుతారా? అలా ఏం లాగరు, అక్కడ త్రాచుపా ఉంది కాబట్టి దూరంగా నించుని అవసరమైతే ఎగిరి మంచం మీదకి ఎక్కేయడానికి ఓ మంచమో స్టూలో కుర్చీయో పెట్టుకుని ఓ కర్ర పెట్టి దూరంగా పెట్లవి రాత్రల్లా లాగుతూనే ఉంటారు. అది ఇక్కడ కనబడుతుంది, ఇంకో దాంట్లో దూరిపోతుంది. ఇక్కడ మీరు వెతగ్గా వెతగ్గా పిల్ల రయ్యని కేకేస్తుంది, నాన్నగారండి నాన్నగారండి ఈ గదిలోకి వచ్చేసింది అంటుంది. అది మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది ఇంకో గదిలోకి. జాగరణమనగా ఆవుస్తూనే వెతుకుతూ పరమ అప్రమత్తంగా ఉండుట. ఇప్పుడు అప్రమత్తంగా ఉండడానికి మీరేమిటి ప్రధానం? కరెంటు తీసేయడం ఈ రాష్ట్రమునకు లక్షణము. కాబట్టి చీకటి గబాలను ఎప్పుడు తీసేస్తారో, ఉసే త్రాచుపాం కాళ్ళెక్కే మీదకి ఎక్కేస్తుంది, ముందే ఛార్జింగ్ లైట్లన్నీ వెలిగించట్టే పెట్టు, గబాల చీకటి కరెంటు తీసేస్తారంటే కుట్టేస్తుంది ఎవరు. కాబట్టి మీరు ఏది మాత్రం ముందు పెట్టుకుంటారో, దీపాలు సిద్ధంగా ఉంచుకుని వెతకడం మొదలెడతారు. దీపాలు సిద్ధంగా పెట్టుకుని వెలిగించడం, పగలంతా దీపాలు వెలిగించడమే మీరు చేసే పూజ. మనస్సుని ఈశ్వరాభిముఖం చేయడం, అందుకు ఉపవాసం. ఉపవసి, ఈశ్వరుడికి దగ్గరగా వెళ్ళారు. అలా వెళ్లకుండా లొల్లి పూజ చేశారనుకోండి మీరు, దానికి అర్థం లేదు. ఎందుకు వెళ్ళావు ఆయన గుళ్ళోకి? ఏం చేశావు? జనం, విపరీతమైన జనం, నువ్వు వాళ్ళతో తోసుకున్నావు, ఒకరినొకడు తోసేశాడు. అక్కడ శివలింగం దగ్గరికి వెళ్ళావు, నమస్కారం. అది ఏమిటో నీకు తెలియదు, నువ్వేమిటో దానికి తెలియదు, దానికి తెలుసు కానీ నీకు తెలియదు. ఓ ఓ నమస్కారం. అక్కడి నుంచి ఆ పత్రంతా తొక్కేయడం, ఆ అభిషేక జలాలన్నీ తొక్కేయడం, బయటికి వచ్చేయడం, వచ్చేసేసి అమ్మాయి అయిపోయింది శివదర్శనం. ఏమిటి నువ్వు చేసింది? దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? కాదు. ఉపవాసం అనగా ఇప్పుడు మనం రేపు చేద్దాం అనుకుంటున్నది ప్రశాంతంగా మనస్సుని ఈశ్వరాభిముఖం చెయ్యడం. అలా చేస్తే జన్మానికి ఒక్క శివరాత్రి చాలంది శాస్త్రం. ఇప్పుడు పగలంతా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చెయ్యి. జాగరణం అంటే ఏం చేస్తావు? పావునే వెతుకు, పావు దగ్గరికి రాకుండా చూసుకోవడం జాగరణం కదండి. అలా కూర్చుని పాము పెట్టి లాగుతూ లాగుతూ పెట్టి వెనకాల పావుందేమో అనుకుని లాగుతుండగా ఇలా కళ్ళు పడిపోయి కునుకొచ్చేసిందే అంటారండి మీరు. ఒక్కనాటికి రమ్మన్నా రాదు నిద్ర, ఇంట్లో త్రాచుపా ఉంది. పగయగలిగనేని పామున్న ఇంటిలో ఉన్న ఎట్ల కాక ఎట్టులుండు అంటాడు ఆదిపర్వంలో మహానుభావుడు నన్నయ్య గారు. అలా పామున్న ఇంట్లో నిద్ర ఎందుకు వస్తుందంటే జాగరణమే ఉంటుంది. నీలో ఉన్న పావుని వెతకడమే జాగరణము. ఏది నీలో ఉన్న పాము? కోట్ల జన్మల నుంచి కాట్లేస్తోంది ఇది నిన్ను. అవే ఒక్క పాము కాదు, అజ్ఞానమన్న రూపంలో అది ఆరు పడగల పాము ఒకటి ఉంది. కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యములన్న ఆరు పడగలతో మనస్సు.
ఇప్పుడు దీన్ని నువ్వు చంపలేవు, దీన్ని ఈశ్వరుడికి అర్పణ చేసి ఆయన మెడలో వేసేసుకుంటాడు. ఆయన నాగాభరణాన్ని తీసుకుంటాడు. తీసుకుని నీకేమి ఇస్తాడు ఆయన? వీటిని మారుస్తాడు. కామము ఈశ్వర కామము, క్రోధము ఏమిటి నాకు ఈ దిక్కుమాలిన కోపం అని కోపం మీద కోపము, లోభము అమ్మో నేను ఇంకా భగవత్ సంబంధమైన విషయాలు ఇంకొక రెండు శ్లోకాలు నేర్చుకోవాలి, సుబ్రహ్మణ్య భుజంగం నా నోటికొచ్చేయాలి, ఈ లోభం. మదము, నా భగవానుడు నాకున్నాడు, ఎందుకంటే నాకేమిటి బెంగ, నాకున్నాడండి ఈశ్వరుడు, ఇది నీ గర్వం. భక్తి చేత కలిగినటువంటి అతిశయం దీన్నిగా మార్చి ఇప్పుడు నీకు ఎటువంటి పావునిస్తున్నాడు? అది పాము కాదు, ఇప్పుడు నీకు ఈ ఆరు గుణములనేటటువంటి పుష్పాన్ని ఇస్తున్నాడు. కాబట్టి జాగరణం ఎలా చేయాలి అంటే మన మనస్సు అంత తొందరగా సరిగ్గా ఉండదు కదా. ఆరున్నరకి ప్రవచనానికి వస్తేనే నిద్రపోతుంది, రేపు రాత్రి పదింటికి కూర్చోమంటే కూర్చుంటుంది అది. కాబట్టి తెలివైన పని ఏమి చేయాలో తెలుసా అండి? మార్చి మార్చి మనస్సుని కుదుటపరచాలి. కానీ దాన్ని మాయ చెయ్యాలి. ఎలా మాయ చేయాలి? అంతర్లీనంగా భగవంతుణ్ణే పెట్టాలి. పైకి మాత్రం మారిపోతోందని చెప్పాలి. కార్యక్రమం లేస్తుంది మళ్ళీ, అమ్మో బాబోయ్ ఏమిటి కొంచెం కళ్ళు పడిపోతున్నట్టున్నాయి, పాము ఎక్కడుందో అని వెతుక్కుంటుంటారు. కాబట్టి ఆరున్నర నుంచి ఎనిమిది, ఎనిమిదింబావు ఎనిమిదిన్నర ప్రవచనం అయిపోతుంది. అద్భుతమైనటువంటి గంధర్వగానం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనందరికీ బా ఇంకా కళ్ళు పడిపోయే టైం వచ్చేసింది. ఇంకా పది, తొమ్మిదిన్నర పది అవుతోంది. కళ్ళు పడిపోకుండా ఉండాలంటే ఇవాల్టి రోజున మనల్ని ఆపగలిగినది ఏది? అంత్యాక్షరి. ఇప్పుడు అంత్యాక్షరి పెట్టారనుకోండి, మీరు పెడితే రజోగుణ తమోగుణ ప్రకోపం వచ్చేస్తుంది, సత్వగుణం పోతుంది, జాగరణం కాదు అది, అదో వెర్రి వేదంగిత తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అసలు ఎలా మార్చుకోవాలో జీవితాన్ని చూపించడానికి రేపు ఒక కొత్త ప్రయోగం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ కూర్చుని సంగీత విద్వాంసుల సమక్షంలో ప్రసాద్ బాబు గారు ఎంపైర్గా ఇక్కడ నిర్వహిస్తూ ఉండగా ఎవరికి ఎంత టైంలో పాడాలో ఒకళ్ళు ఒక కీర్తన ఒక పల్లవి పాడి విడిచిపెడతారు. ఏదో ఉదాహరణకి ఆ అదిగో అల్లదిగో శ్రీహరివాసము పదివేల శేషుల పడగలమయము అని వదిలేస్తారు. మీరిప్పుడు మా మీద ఏమున్నాయి మీరు అందించకూడదు ఎవరును, మీరు దాన్ని వినాలి. ఇప్పుడు మీ మనస్సు ఏం చేస్తుంది? డ్రిల్ చేస్తుంది. మా మీద ఏమున్నాయి కీర్తనలు, మా మీద ఏమున్నాయి కీర్తనలు అని ఆ మము బ్రోవామని చెప్ప, మము బ్రోవామని కాదు నను బ్రోవామని ఆ కీర్తన అని మీలో మీరు మాట్లాడుకుంటుంటారు. ఈలోగా ఈ పిల్లలు పాడతారు, అబ్బాయి ఎంత బాగా పాడారో అనుకుంటారు. ఇలా వాళ్ళ మధ్య భగవత్ సంబంధమైన అంత్యాక్షరి జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ కీర్తనలు వింటూ మీరు కూడా మనస్సు పెట్టుకుంటారు. అయిపోయింది. అద్భుతమైన భరతనాట్యం, శివతాండవం జరుగుతాయి, అయిపోతుంది. జ్యోతిర్లింగం ఆవిర్భవిస్తుంది. పన్నెండు అయింది, మీకు తెలియదు పన్నెండు అయిపోయిందని. జ్యోతిర్లింగం వచ్చేసింది అంటే మీ ఆరు గుణాలు పోయాయి, దుర్గుణాలు.
జాగరణం పూర్తయిపోయింది, ఈశ్వరానుగ్రహం వచ్చేసింది. ఇప్పుడు మీరు ఆ జ్యోతి వెలుగులో నిలబడతారు. ఇది జ్యోతిర్లింగ ఆవిర్భావము మహాశివరాత్రి నాడు. ఇందుకు జాగరణ, ఇందుకు ఉపవాసం, ఇందుకు పూజ, ఇందుకొచ్చాయి తప్ప అర్థం పర్థం లేకుండా చెయ్యమని రాలేదు. ఇలాంటి పూజ, ఇలాంటి జాగరణ చెయ్యడం కోసమని రేపు మనం ఈ దేవాలయ ప్రాంగణాన్ని వేదికగా చేసుకోబోతున్నాం. కనుక దీనిని జ్యోతిర్లింగము అని శాస్త్రం పిలిచింది. ఇప్పుడు మీరు చూడండి, ప్రధానముగా జ్యోతిర్లింగ ఆవిర్భావమునందు ఏది ఏర్పబడినది మీరు ఆలోచించండి. బ్రహ్మగారికి విష్ణువుకి కలహం వచ్చింది. కలహం దేనికి వచ్చింది? నా అంతవాణ్ణి నేను, నా అంతవాణ్ణి నేను అన్న అతిశయం చేత వచ్చింది బాహ్యంలో కథకి. ప్రపంచంలో భగవంతుడు ప్రతివాడికి ఏదో ఒక విభూతిని ఇస్తాడు. ఏమీ లేకుండా ఎవ్వణ్ణి ఆయన చెయ్యడు. ఏదో ఒక విభూతి ఉంటుంది. మీరు చూడండి, ఆశ్చర్యం ఏమిటో తెలియదు కానీ చాలా మంది సంగీత విద్వాంసుల్లో రెండు నేత్రములు లేనటువంటి వారు అద్భుతమైన సంగీత విద్వాంసులుగా ఉంటుంటారు. మనకి ఇక్కడ శరన్నవరాత్రుల్లో వాయిస్తుంటాడు ఆ పిల్లాడు, నిజంగా అతన్ని చూస్తే మనసు కరిగిపోతుంది, చక్క మెరిసిపోతుంటాడు బంగారంలా. నేను ఇక్కడే వేదిక మీద కూర్చుని చూస్తుంటాను, అది జిప్పు తీసేస్తాడు, మృదంగం తీస్తాడు, పక్కనెట్టుకుంటాడు, జిప్పేస్తాడు, ఇలా పెట్టి తడువుకుని అక్కడ పెడతాడు, అందులోంచి రాయి తీస్తాడు, అక్కడ పెట్టుకుంటాడు, ఆ మృదంగం తీసి టక్ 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 కొట్టుకుంటూ సరిపోతోంది దీనికి కావలసిన శృతి అనుకుంటే మళ్ళీ రాయి అక్కడ పెడతాడు. మైక్ ఎంత దూరంలో ఉందో ఇలా ఇలా తడిమి చూసుకుంటాడు. ఒళ్ళో మృదంగం పెట్టుకుని ఆ పాట వింటూ ఈ సభలో ఎవరున్నారో, ఎంతమంది ఉన్నారో, ఎవరు పాడుతున్నారో, ఏం చేస్తున్నారో అతనికి నేత్రాలు చెప్పవు. కానీ అతను ఈ ఇంద్రియం మీదే ఆధారపడి వింటూ వింటున్న దానికి అనుగుణంగా మృదంగాన్ని సమకూరుస్తాడు. ఏమి ఈశ్వర విభూతి అండి అది? ఈశ్వరుడు ఇచ్చాడా లేదా? ఒకటి పోతే ఒకటి ఇచ్చేస్తాడు ఆయన. ఆయన దయాళువు. ఇప్పుడు ఈ వినయం ఎప్పుడు ఏర్పడుతుంది? ఈశ్వరుడు నాకు అనుగ్రహించాడు అని మీరు అన్నారనుకోండి, ఈశ్వరానుగ్రహం అండి నాకు కొడుకున్నాడు. అస్తమానం మీకు ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు ఈశ్వరానుగ్రహం నా కొడుకు కొడుకు అనక్కర్లేదు. మీరు లోపల మనస్సులో నాకో ఇద్దరు పిల్లలు ఉండడం ఈశ్వరానుగ్రహం, నాకో ఉద్యోగం ఉండడం ఈశ్వరానుగ్రహం, నేను నాలుగు మాటలు చెప్పుకోగలగడం ఈశ్వరానుగ్రహం అన్న భావన పరిపుష్టమైందనుకోండి, దాన్ని వినయము అని పిలుస్తారు. ఈ వినయము లోపించడం కలహానికి కారణమైంది.
అతిశయానికి కారణమైంది. ఈ వినయము నేర్చుకో. అందుకే శంకరాచార్య స్వామి వారు షట్పదీ స్తోత్రం అని ఒక స్తోత్రం చేశారండి. అసలు నిజంగా మీరు ఆ షట్పదీ స్తోత్రం చదవాలి. ఎంత అద్భుతమైన స్తోత్రం చేశారో తెలుసండి. మనస్సుకు షట్పది అని పేరు. పంచేంద్రియములు ఒక మనస్సు ఆరు కాళ్లతో ఉంటుంది. అందులో ఆయన అంటారు, అవినయ అవినయమపనయ విష్ణో దమయమన శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. మొట్టమొదటి శ్లోకం. అందులో అవినయమపనయ విష్ణో, స్వామి శ్రీ మహావిష్ణు నాకు నువ్వు వినయమును కటాక్షించు, ఎన్నడూ అహంకారం ఏర్పడకూడదు, సర్వభూతముల యందు దయను కలిగి ఉండేటట్టుగా అంతటా నిన్ను చూసేటట్టు అనుగ్రహించు. అదే జ్యోతిర్లింగ దర్శనం. అందుకే రఘువంశం రచన చేస్తూ కాళిదాస మహాకవి ఒక అద్భుతమైన మాట అంటారు. దిలీప మహారాజు రాజ్యం చేస్తున్నప్పుడు చేసిన చాలా గొప్ప విషయం ఏమిటి? ప్రజానాం వినయాధాత్రక్షణాద్ధరణాదపి, ప్రజలందరిలో వినయం ఉండేటట్టుగా చూసేవట ఆయన. ఇది ఒక రాజు చెయ్యవలసింది, ఇది ఒక ఉపాధ్యాయుడు చెయ్యవలసింది, ఇది ఒక గురువు చెయ్యవలసింది. వినయం నేర్పాలి శిష్యుడికి. ఈ వినయము ఆరంభం ఎక్కడా? మీరు జ్యోతిర్లింగం గురించి తెలుసుకుంటే అంతటా అది నిర్వహిస్తోంది. అది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, నేనెంతటి వాణ్ణని వినయంతో నిలబడతారు. ఈ వినయము మీకు కలగడానికి మహాశివరాత్రి నాటి జ్యోతిర్లింగ దర్శనము, లింగార్చనము ప్రధానమై ఉన్నవి. మీరు చూడండి, ఈ శివలింగమును గురించి కదండి మనం మాట్లాడుకుంటున్నది. ఈ లింగమునకు ఒక విశేషం ఉంది. లోకంలో అన్ని లింగములు ఒక్కలా ఉండవు. మొట్టమొదట అన్నిటికన్నా చాలా గొప్పదైనటువంటి లింగాన్ని స్వయంభూలింగము అని పిలుస్తారు. స్వయంభూ అంటే ఒకళ్ళు ప్రతిష్ఠ చేయరు, తనంత తాను వెలుస్తుంది. శ్రీశైలాది క్షేత్రములు. రెండు దివ్యలింగములు అంటే దేవతలు ప్రతిష్ఠ చేసినవి. కుమారస్వామి ప్రతిష్ఠ చేసినటువంటి కుమారారామం సామర్లకోట అలాంటివి. మానుషలింగములు మనుష్యులు ప్రతిష్ఠ చేసినవి. ఆర్షలింగములు మహర్షులు ప్రతిష్ఠ చేసినవి. రాక్షసలింగములు రాక్షసులు ప్రతిష్ఠ చేసినవి. దైవిక లింగములు వాటంతట అవిగా ఏర్పడతాయి. దైవిక లింగాలు ఇలా ఎలా ఏర్పడతాయని మీకు అనుమానం రావచ్చు. మీలో కొంతమంది అరకు వ్యాలీ వెళ్ళుంటారు. అరకు వ్యాలీ వెళ్ళినప్పుడు బుర్రా కేవ్స్ అని తీసుకెళ్తారు. ఆ బుర్రా కేవ్స్ లో ఒక చిత్రం ఉంటుంది. పైనుంచి నీటి బిందువులు కింద పడతాయి. కొండ తొలిచి లోపలికి గుహ ఉంటుంది. ఆ కొండ ఉపరితలం ఎక్కడో పైన ఉంటుంది. అలా ఎలా పడతాయో పైనుంచి నీటి బిందువు కింద పడుతుంది. పడేటప్పుడు అది ఒకే చోట బయలుదేరి ఒకే చోట పడుతుంటుంది ఆ బిందువు. ఆ నీటి బిందువు టక్ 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 అని పడినప్పుడల్లా అక్కడ ఉన్న భూమి ఇలా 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 పైకి లేస్తూ శివలింగంగా మారిపోయి, ఆఖరికి చిత్రం ఏంటంటే ఈ లింగం ఇలా పెరిగి వెళ్ళి ఎక్కడ నుంచి నీటి చుక్కలు పడుతున్నాయో దాన్ని తాకి ఇంకా నీరు పడకుండా ఆపేస్తుంది. మర్రి చెట్టు ఊడలా పెరిగిపోతుంది.
దీన్ని దైవిక లింగములు అంటారు. మీరు బుర్రా గుహల్లో చూడొచ్చు. కాబట్టి ఇవి దైవిక లింగములు. బాణలింగములను ఉంటాయి. అవి నర్మదా నదీ ప్రవాహము యొక్క ఒరిపిడి చేత ఏర్పడతాయి. వాటిని బాణలింగములు అని పెడతారు. మనం ఈ లింగము ఏదైతే ఉందో ఆ లింగము మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఈ కంటి చేత చూడలేని సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఆ ఈశ్వరుడే. అందుకే మన వాళ్ళు ఏం చెప్పారంటే, తప్పకుండా దేవాలయ దర్శనం అలవాటు చేసుకో అని ఎందుకు చెప్తారో తెలుసండి. మీరు ఒక భావన చెయ్యాలి. నేను ఎక్కడ నుంచి వచ్చానో వెనక్కి వెళ్ళారనుకోండి, ఎప్పుడో మీరు అమ్మ కడుపులో పడుకున్నారు, అక్కడ వరకు మీకు తెలుసు. ఎందుకంటే అమ్మ కడుపులోంచి వచ్చారు కాబట్టి అమ్మ కడుపులో పడుకున్నారు. అమ్మ కడుపులోకి నేను నేను నేనన్నప్పుడల్లా నేను కోటేశ్వరరావు నేను కోటేశ్వరరావు అని ఒక భావన ఉంటుంది కదా. ఇది అమ్మ కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చింది? అంతకు ముందు కూడా ఎక్కడి నుంచి వచ్చి ఉండాలి కదా. ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అంటే అంతకు ముందు కూడా నేను ఎక్కడో ఉన్నాను, ఏదో ఉపాధిలో ఉన్నాను. ఆ ఉపాధి వదిలి ఈ ఉపాధిలోకి వచ్చాను. ఆ ఉపాధిలోంచి ఈ ఉపాధిలోకి పెట్టిన వాడు ఎవరు? ఎవరో ఒకడు ఉండాలి కదా పెట్టడానికి. వాడు కదా మళ్ళీ బయటికి తోశాడు. వాడే కదా మళ్ళీ ఈ ఉపాధిలోంచి తీసి ఇంకో ఉపాధిలోకి పంపుతున్నాడు. వాడెవరు? వాడు ఎవడా సృష్టికర్త? వాడు పుట్టిన తర్వాత నేను ఇంత ఉండేవాడిని కదా, నన్ను సమానంగా ఆరడుగుల మనిషిని చేసిన వాడెవరు? వాడు స్థితికర్త. మళ్ళీ ఇందులో ఉన్న పంచభూతాల్ని బ్రహ్మాండంలోకి కలిపి నన్ను మళ్ళీ ఇంకో దాంట్లో ప్రవేశపెట్టడమో తనలో కలుపుకోవడమో చేస్తాడు కదా. ఎవడా ప్రళయకర్త? వాణ్ణి ఒకసారి చూడకపోతే కృతజ్ఞం అయిపోతోంది కదా. ఆ రోజు ఎందుకు పనికి రాకుండా పోతోంది? ఆ రోజుకి కన్ను తెరిచినప్పుడు సృష్టి, ఆ రోజంతా తిని తిరిగినప్పుడు స్థితి, నిద్రపోయినప్పుడు లయ. ఒక రోజులో సృష్టి స్థితి లయలు ఉన్నాయి. ఈ మూడు చేస్తున్నవాడు ఎవరు? వాడిని ఒకసారి చూసొద్దామని మీకు అనిపించద్దు? పనికి మాలిన వాళ్ళందరినీ చూస్తున్నారే మీరు. వీడిని చూసొద్దామని మీకు ఆర్తి కలిగితే మీరు గుళ్ళోకి వెళ్ళాలి. వాడు అక్కడే ఉంటాడు, ఇంకెక్కడా ఉండడు. వాడు రైతు బజార్లో కనపడ్డా, వాడు మీకు ఆలయంలోనే కనపడతాడు. నా మాటలో అయితే నేను శివపురాణం చెప్తున్నాను, శివాలయం అయినా విష్ణువాలయం అయినా కనపడతాడు. మీకు శ్రీమన్నారాయణుడుగానైనా వాడే, శివుడిగానైనా వాడే. నా నేను ఆ భేదం పాటించలేను, ఎందుకంటే నేను శంకరాచార్యులు వారిని నమ్మి ఉన్నాను కాబట్టి నేను అలాంటి భేదం నేను చెప్పలేను. ఏ దేవాలయానికి వెళ్ళినా వాడే ఆ రూపంలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు అటువంటి స్వరూపాన్ని మీరు చూస్తే మీకు ఎవరు సృష్టికర్తయో స్థితికర్తయో ప్రళయకర్తయో తెలుస్తోంది. అదే ఒక గుర్తుగా చూసినప్పుడు లింగమై కనపడుతోంది. ఇప్పుడు ఈ లింగము రూపమున్నదా రూపము లేనిదా? రూపమున్నది, రూపము లేనిది. కాళ్ళు చేతులులో కళ్ళు ముక్కులో, కాబట్టి ఇది రూపమున్నది కాదు. రూపం లేదా మీ కంటికి కనపడుతోంది, ఏదో కనపడుతోంది కాబట్టి రూపమున్నది. కాబట్టి దీన్ని అరూపరూపి. అలాంటి దాని యందు మనస్సు నిలబెట్టి ఉపాసన చేస్తున్నాడు కాబట్టి కరచరణాదులతో ఉన్న మూర్తి ఉపాసన కన్నా లింగోపాసన ఒక మెట్టు పైన ఉంటుంది ఉపాసనలో. దీని నుంచి దానికి ఎదుగుతారు, ఎదిగి లింగోపాసనం వైపు కెడతారు.